ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలండి. ముందుగా అయితే ఈరోజు అయితే వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ అండ్ subscribe చేసుకోండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. నేనైతే ముందుగా ఈరోజు అయితే వీడియోలోకి ఎందుకు వచ్చానంటే, బాబు హాస్టల్లో ఉన్నాడు. బాబు కోసము ఏం కావాలి నాన్న నీకని ఫోన్ చేసి అడిగితే, బాబు ఫోన్ చేసినప్పుడు అడిగింటే, బాబు నాకు చెనిక్కాయల పొడి ప్లస్ చిట్ల పొడి, దాన్ని రెండు రకాలుగా కారం పొడి, చిట్ల పొడి, చెనిక్కాయల పొడి, చెనిక్కాయ పప్పులు ఒక అర్ధ కేజీ తెచ్చేసుకున్నాను. ఈ పొడి కావాలంట మా బాబుకు. పాపం పిల్లోళ్ళు అక్కడ ఎప్పుడు పప్పు అవి ఇవి తిని పాపం నోరు చచ్చిపడిపోయి ఉంటుంది. వాళ్ళ కోసమైనా పాపం మన పిల్లలు అదే పనిగా నాకు బాబు నాకు ఏమొద్దు, నాకు ముందు చిట్ల పొడి దంచి పంపి అన్నాడు. అందుకు ఈరోజు పాప హాస్టల్ నుంచి వచ్చింది, 2 డేస్ అయింది ఇంటికి వచ్చి. ఆ అమ్మాయి హాస్టల్కి వెళ్తున్నా, బాబు పాప ఇద్దరు ఒకే చోట హాస్టల్లోనే దూరం దూరంగా ఉంటారు. బాబు పాప వెళ్తుంది కాబట్టి ఈ పొద్దు ఒక అర్ధ కేజీ శనక్కాయ పప్పులు తెచ్చి చిట్ల పొడి చేద్దామని చెప్పి మీ ముందుకు వచ్చాను. మీకు కూడా తెలిసి ఉంటుంది, పచ్చళ్ళు పొడులు చాలా రకాలు ఉంటాయి కదా. చిన్న కొద్దిగా ముందు ఏం చేసుకుందాము, శనక్కాయ పప్పులు బాగా ఏం చేసుకుందాము. ముందే గోళం బాగా బాగా కొద్దిగా వేడి అయ్యేదానికి కొద్దిగా సిమ్ము చేసి పెట్టుకున్నాం. ఎందుకంటే గోళం తొందరగా వేడి ఎక్కుంటుంది కదా, పప్పులు వేయంగా తొందరగా వేగుతాయి. అర్ధ కేజీ అంటే సరి ఇంత డబ్బాకేసి పంపిస్తే, ఇంతకుముందు ఇలాగనే పిల్లలకు కావాలన్నప్పుడు ఒకసారి పోయినప్పుడు తీసిపోయి కొట్టి పంపించా. పంపించినప్పుడు పిల్లలందరూ బాగున్నాయి బాగున్నాయి అని వేసుకొని తిన్నారంట. తొందరగా అయిపోతుంది పిల్లలకు. ఎక్కడ పోయినా డబ్బాలు వేసుకుంటే పిల్లలు అందరు కూర్చొని తినేటప్పుడు నాకు కొద్దిగా నాకు కొద్దిగా అని అడిగి వేయించుకుంటారు పిల్లలు. అందుకే మా పిల్లల కోసం అయితే ఈరోజు అయితే నైటు పాప నైటు వెళ్తుంది విజయవాడకు. మా పిల్లల కోసం ఇది. ఇంట్లోకైతే మనం శనక్కాయ పప్పులు ఏం చేసుకుంటున్నాం కదా, అయితే పాపం చాలా పిల్లలు ఎప్పుడు మా బాబు ఎప్పుడు ఫోన్ చేసినా నువ్వేం చేసుకున్నావు, తిన్నావా, ఏం చేసినావు అని అడుగుతాడు. ఎందుకంటే ఎప్పుడన్నా నేను పొరపాటుగా చికెను మటన్ ఏమో బాగానే వేగుతూ ఉన్నాయి. శనక్కాయ పప్పులు వేగేటప్పుడే కొద్దిగా మనమైతే తెల్లవాయలు పొట్టు ఒలుసుకోకుండానే బాగా ఇట్లనే వేసుకుంటేనే కొంచెం ఈ బాగుంటాయి అన్నమాట. దాంట్లో తెల్లవాయలలో స్మెల్ బాగుంటుంది. తెల్లవాయలు ఇలాగే వేసుకోవాలి, పొట్టు తీయకూడదు, పొట్టు తీస్తే బాగుండదు. ఒట్టి మిరపకాయలు మటుకు దీంట్లోనే విడిగా వేస్తే ఘాటు. అందుకే వీళ్ళతప్పుడు శనక్కాయ పప్పులతో పాటు ముందే పైన వేసేస్తే అవి చిన్నగా వేగుతాయి అన్నమాట. మళ్ళీ విడిగా గోళంలో వేసినాం అనుకో ఘాటుకు ముక్కుకు తుమ్ములు దానికి తుమ్మలేక ఉండాలి.
మా బాబు ఎప్పుడు ఫోన్ చేసినా ఏం చేసుకున్నావు, ఏం తిన్నావు, ఇది అడుగుతూ ఉంటాడు పాపం. ఎందుకంటే అక్కడ ఎక్కువ పప్పు, ఎక్కువ పప్పు, నేను పప్పు చేసినా కూడా పప్పేనా అనే పాట పాడతాడనమాట. వాళ్ళకు బాగా ఇట్లాంటి మా బాబుకైతే ఎక్కువ ఇవే ఈ శనక్కాయల పొడి. ఇది ఉంటే చాలు మా బాబుకు, ఏం అవసరం లేదు. మా అబ్బాయికి అయితే ఇదే ఎక్కువ ఇష్టం చిట్ల పొడి. అందుకే అదే పనిగా చిట్ల పొడి కొద్దిగా అవి అవి తిండి కొన్ని స్వీట్స్ అవి ఇవి పంపిస్తామని చెప్పి ఉదయం నుంచి ఇంకా ఈ పనిలోనే ఉన్నాను. ఇవి దంచాలకే నాకు తెలిసి అర్ధ కేజీ కదా, ఇవన్నీ అర్ధ కేజీ చెనక్కాయ పప్పులు. ఇవన్నీ అర్ధ కేజీ చెనక్కాయ పప్పులు మిక్సీకి వేస్తే మా బాబు తినడు, ఓన్లీ దంచమంటాడు. దంచితే ఆ ఫ్లేవర్ బాగుంటుంది అంట బాబుకు. అందుకు నాకు దంచు, నాకు దంచే పంపించు, మిక్సీకి అయితే వేయొద్దు అంటాడు. ఇంటి దగ్గర అయినా సరే అదే పనిగా ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి చేపించుకుంటాడు. మరి నాకు డబ్బా చేసి పెట్టి దంచి పెట్టు అంటాడు. మిక్సీకి అన్ని వేస్తే తనకు టేస్ట్ రాదంట, దంచితేనే టేస్ట్ ఉంటుందంట. మా బాబులో నాకు నచ్చింది ఏంటంటే అదొక్కటే, ఆయన కావాలనేది అది ఒక్కటే కావాలంటాడు ఎక్కువ. మనము ఏవైనా పచ్చడైనా నేను మిక్సీకి వేసేస్తాను, పచ్చడి మళ్ళీ అడగడు, కానీ ఇది మటుకు ఖచ్చితంగా దంచమంటాడు. శనక్కాయ పప్పులే దంచమంటాడు. ఏది మిక్సీకి వేసినా ఏమనడు, ఈ మటుకు దంచమంటాడు ఖచ్చితంగా. అందుకే దంచాలని ఇంకా నేను, నాకు 2 గంటల టైం పడుతుంది ఇవన్నీ దంచుకొని ఇవన్నీ చేసేందుకు దంచుకునే టైం పడుతుంది. పిల్లలు హాస్టల్లో ఉంటే కొద్దిగానే బాధగానే ఉంటుంది. ఏమంటే వాళ్ళ చదువుల కోసం వదులుకోవాల్సిందే. మన చేతిగుండా వాళ్ళు పచ్చడన్నమైనా ఇప్పుడు నేను సంతృప్తిగా పంపించిన అనుకో, మా బాబు అమృతంగా తింటాడు. ఎందుకంటే వాళ్ళు ఏందన్నా పెట్టు, వానికి అంత అనిపించదు. ఇది తింటే చాలు, కానీ కడుపు నిండిపోతుంది. అది మన గుడక సంతోషంగా ఉంటుంది అన్నమాట. కొద్దిగా తెల్లవాయలు వేసాను, దాంట్లోనే కొద్దిగా లైట్గా పచ్చివాసన అనేది లేకుండా కొద్దిగా లైట్గా దాంట్లో వేసేద్దాము. దీంట్లో కూడా కొన్ని ఇంకా కలుపుకుంటారు, కొద్దిగా జీలకర్ర వేసుకుని దంచుకుంటారు ఈ చిట్ల పొడిని. కొన్ని కలుపుకుంటారు. కానీ మా బాబు మటుకు అవన్నీ ఏమొద్దంటాడు, ఒట్టి తెల్లవాయలు, ఒట్టి మిరపకాయలు, శనక్కాయ పప్పులు అనమాట. ఆయనకు అవే కావాలంటాడు. ఆయనకు అదే బాగా దంచితే బాగా తింటాడు, అన్నం బాగా తింటాడు, వాటితోనే తింటాడు ఎక్కువ. మళ్ళీ దీంట్లోకి కంబైండ్ పెరుగు ఇవి ఉంటే చాలు మా బాబుకు. అందుకే దీనికోసమే నేను ఉదయం నుంచి కొద్దిగా నేనైతే చిట్ల పొడి, కారం పొడి, దీని పిలివేది చిట్ల పొడి, కారం పొడి, శనక్కాయల పొడి. శనక్కాయల పొడి అంటే మీరు నవ్వుతారేమో. శనక్కాయల పొడి అంటే మామూలుగా ఇది పులివెందుల రూట్లో మాది, పులివెందుల అటు సైడు శనక్కాయల పొడి అంటారు. అక్కడ భాష కొద్దిగా కొంచెం లైట్గా ఉంటుంది అన్నమాట. ఏం అక్కయ్య బాగున్నావా అంటారు. అంటే అది మా ఊరే కాబట్టి అక్కడ అటు సైడు అక్కయ్య అక్కయ్య అంటారు అనమాట. అమ్మే అట్లాంటి రావు అటు సైడు. అక్కయ్య, ఏం అక్కయ్య బాగున్నావు అక్కయ్య అంటారు అటు సైడు. అక్కడ నుంచి వచ్చినా కాబట్టి అందుకే శనక్కాయల పొడి అంటాడు. దీన్ని శనక్కాయల పొడి అని పిలుస్తారు. మేము మా సైడు మా పిల్లప్పుడు మా అమ్మగారు చేసినప్పుడు దీన్ని శనక్కాయల పొడి, శనక్కాయల పొడి అలవాటు అయిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చిట్ల పొడి, కారం పొడి అని అంటాను. అప్పుడంతా నాకు రాదు ఇదంతా. ఏం చేసిన అయిపోయినాయండి. గొల్లంలోకి వేసేసుకొని అంతా పొట్టు అంతా తీసేసుకున్నాను. ఒట్టిమిరపకాయలు కూడా కొద్దిగా ఘాటు అయినాయి. ఇవన్నీ వేడెక్కినాయి చూడు, ఒట్టిమిరపకాయలు కూడా. చాలు, ఇట్లా లైట్గా వేడెక్కితే చాలు. అదే పనిగా చిన్న గోళం అంతా వేడి చేసి ముక్కంతా మంటెత్తుకొని ఆ గాలి పీల్చుకోలేక. అయిపోయింది. ఒట్టిమిరపకాయలు ఘాటుగా వచ్చేస్తాను ఇప్పుడే. ఇవన్నీ రోట్లో దంచాలకు ముఖం అంతా మంట, ఇదంతా ఘాటు. మిక్సీ కొట్టేసి తొందరగా అయిపోతుంది. మా బాబు దంచమంటాడు కాబట్టి దంచాను బాబు కోసం. దగ్గరకు వచ్చాను. బయట ఎండ కాసిపోతా ఉంది. ఈ చెమటకు, ఈ ఎండకు నేను చిట్ల పొడి, కారం పొడి దంచితే కానీ సూపర్గా ఉంటుంది నాకు తెలిసి. మకం అంతా మంటే. ఇప్పుడు ఈ తొట్టాలన్నీ ఒలిచేసుకున్నాము. తీసేసుకొని ఇవి తుంటలు ఉంటలే, ఈ నడికి తుంచేసి దీంట్లో ఉన్న విత్తనాలను తీసేద్దాం. ఎందుకంటే మంట ఎక్కువ ఉంటుంది, పిల్లలు తినలేరు కదా, మంట మంటగా ఉంటే ఏడ తింటారు పిల్లలు. కాబట్టి దీంట్లో ఉన్న విత్తనాలన్నీ తీసేస్తే బాగుంటుంది పిల్లలు.
శనక్కాయ పప్పులు వేయించాను కదా, అవి కొద్దిగా చల్లారుతూ ఉన్నాయి. బాగా పొట్టు అంతా తీసేయాలి కదా, అది చల్లారేలోపు అందులోకి ఈ పని చేసేసుకుందాము. ఇంకా రోలు కూడా అక్కడుంది, అమ్మ రోలమ్మని తెచ్చేసుకొని ఇక్కడ సెంటర్ పాయింట్లో పెట్టుకోవాలి. సెంటర్ పాయింట్లో పెట్టుకో, ఎండ పెడుతుంది రోలు ఉండే దగ్గర, దాన్ని చెక్ చేసుకోవాలా. కదా విత్తనాలు అనేది తీసేద్దాం. మంట ఓ మంటుంటాయి ఏందో ఇవి. పిల్లలు ఏడ తింటారు? మంట ఉంటే ఏడ తింటారు పిల్లలు? మంట లేకుంటే ఇంకొక కొద్దిగా ఎక్కువైనా వేసుకొని కలుపుకొని తింటారు. అయిపోయినాయండి. రోలు తెచ్చేసుకుంటాను. రోలు తెచ్చేసి అంత క్లీన్ చేసేసుకొని, అబ్బా ఎండ 4 రోజులు బాగా మింద మింద ఒక వారం పడి ఉంటుంది వాన. తర్వాత ఆ వాన పడినందుకు ఎండ కూడా జాస్తి అయింది. చల్లదనం వచ్చింది కదా భూమి, మళ్ళీ ఎండకు తిరుక్కునేది వేడిగా ఉంది. ఇప్పుడు ఎంత ఎండ పెడుతుందో, ఇక్కడ కూడా షాకింగ్ పెడుతుంది. ఇప్పుడు నేను ఒట్టి మిరపకాయలు తుంచినా కదా, మఖం ఇటు దుద్దుకునేందుకు పైసలే, మఖం అంతా వాసిపోతుంది. ఇప్పుడే వాసింది, ఇంక మళ్ళీ మళ్ళీ వాసిపోతుంది. అయిపోయింది. ఒట్టి మిరపకాయలు అన్నీ తుంచేసుకున్నాను. గింజలు తీసేసి ఇంక మనం రోట్లో కొంచెం ఉప్పు, ముందు ఒట్టి మిరపకాయలు వేసి దంచేద్దాము. అంతలోకి ఇవి శనక్కాయ పప్పులు చల్లారిపోతాయి అన్నమాట. చూడండి, ఇవన్నీ దంచాలకు ఇవన్నీ ఇంకా వేడి వేడిగా ఉంటాయి. కొంచెం బాగా బెల్లం వేసుకొని తింటుంటే బ్రహ్మాండంగా ఉంటాయి. కాలుతుండే, వేడిగా ఉన్నాయి. మనం రోళ్ళు అంతలేక ఒట్టి మిరపకాయలు వేసి దంచేద్దాం రోట్లో. ఆ రోలమ్మ చూపించండి. ఈ రోలక్కని కడుక్కొని నీట్గా శుద్ధం చేసుకొని ఏమైనా జరుపుకోవాలి బాగా నీట్గా, ఎండకు లేకుండా నీడకు తెచ్చుకోవాలా. నా సిట్టు ఒక గంట సేపు రోటికాడ కూర్చుంటే ఒక సిట్టు. సరే, మా రోలక్క, రోలక్కతో పెద్దగా పని లేకపోయినా ఇది లేకుండా పని జరగదు మనకు. కాబట్టి మంచి పోలికేది నాకు తట్టలేదు కానీ పచ్చి ఒట్టి మిరపకాయలు వేసి ఇప్పుడు దంచేద్దాము. ఇంకా రోలంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇవి మెత్తగా, బాగా మెత్తగా అయ్యేటట్లు.
పెట్టు వీడియో. నాకు పెట్టు, మొఖాన్ని పెట్టు. మెత్తగా అయిపోయింది. ఇంకా చిట్లపొడి చూపి. ఈ పొడి ఒట్టిమిరపకాయల పొడి మెత్తగా దంచేసిన.
తీసుకున్నా.
ఆ?
5 రూపాయలు.
రెండు వేసేసుకుంటాము.
చూడు.
చూడనా?
చూడు.
పా. శనక్కాయ పప్పులు.
నేను ఇంటికాడనే ఉంటా.
ఎన్నో గాడిదలు కానీ ఉంటావా? పైకి ఎత్తు, నాకు అంత కవర్ చేయాలి. నీకు వీడియో తీసేది కూడా చేస్తాను.
<laughs>
కారం దంచు, కారం దంచి. శనక్కాయ పప్పులు అంతా మెదిగిపోయిన తర్వాత ఇంకా శనక్కాయ పప్పులన్నీ ఇంకా వేసి దంచుతాను. ఇంకా కొద్ది కొద్దిగా వేసుకుంటానా, అర్ధ కేజీ కదా, కొద్దిగా జానకి కొద్దిగా అంటే రోలు చిన్నది కదా, కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకుంటాను. దంచితే అన్నీ సరిపోతుంది, అన్నీ రోల్లో పట్టవు కదా. అమ్మో, సపటే పడుతుంది నాకు, డమ్ డమ్ అని ఎగురుతుంది. అది స్పీడ్ పెడదాం, సరిపోతుందా? దంచుతుంటే మఖం అంతా మంటెత్తుకుంటాను అప్పుడే. మాత్రం పప్పు మిగిలితే సరిపోతుందా?
పప్పు పప్పు ఒకరు అట్ట అట్ట నోటికి పడతా అంటే బాగుంటుంది. నున్నగా దంచుకోకుండా, నున్నగా దంచితే మిక్సీ వేసినట్టు ఉంటుంది. ఏంది ఎండ ఇట్లా వాస్తాను, ఎండ చాలా పెడతాను ఫ్రెండ్స్. దీనికి తోడు నేను ఒట్టి మిరపకాయలు దంచే కొద్దీ ముఖం అంతా మంటెత్తుకుంటుంది. బయట ఎండ సూపర్, ఎట్లా ఎండ పెడతాందో, ఎట్లా పెడతాందో. గాలి వెళ్ళి బిగించుకుంటుంది. కట్ చేయి కొంచెం. ఇది కారం పొడి, చిట్ల పొడి, ఇది శనక్కాయల పొడి ఒక్కలొక్కలు ముందు రోట్లో కొద్ది కొద్దిగా వేసి దంచుకొని ఇప్పుడు తెల్లవాయిలు వేస్తే బాగా మెత్తగా అయిపోతుంది, బాగా ఉంటుంది అని చెప్పి ముందే విడివిడిగా, చిన్న రోలు కదా, రోలు మనకు తగినట్టుగా ఉంది. చిన్న రోలు, పెద్దదైతే బాగుండు, ఒకటే వారు పడతాయి. మఖం అంతా మంటెత్తుకుంటుంది. దీంట్లో ఇంక రెండు తెల్లవాయిలు వేసేద్దాము. రెండు తెల్లవాయిలు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా రోలు చిన్నది కాబట్టి ఇబ్బందిగా ఉంది, ఏం లేదు. ఇదిగోండి, మనం తెల్లవాయిలు వేసి దంచంగా చూడండి ఎంత బాగా అయిందో. దగ్గర పెట్టు. తెల్లవాయిలు వేసి దంచంగా చూడు ఎంత బాగుందో కారం పొడి, చిట్ల పొడి ఇదనమాట. దీంట్లో బాగా వేడి వేడి అన్నంలో, నాకు చూపి ముఖం చూపి. వేడి వేడి అన్నంలో ఈ చిట్ల పొడి, కారం పొడి, ఇదేందో ఇది శనక్కాయల పొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుని తినండి, సూపర్ ఉంటుంది. కొద్ది కొద్దిగా దంచుకుంటానండి, చిన్న రోలు అయిందని చాలా ఇబ్బందిగా ఉంది. చూడండి, ఇంత దంచినప్పటికి ప్రస్తుతానికి పని జరుగుతుంది. కొద్ది కొద్దిగా వేసుకొని ఐడియాతో చేసుకుంటాను అనమాట. కొద్ది కొద్దిగా వేసుకొని, కొద్ది కొద్ది కొద్దిగా వేసుకొని చేసుకుంటాను. ఇది రోట్లో దంచితేనే టేస్ట్ బాగుంటుంది అని చెప్పి ఈ పని చేస్తాను అనమాట. కష్టపడంది ఏది రాదు కదా, అందుకే కష్టపడుతున్నా. అయిపోయిందండి చిట్ల పొడి. ఇప్పుడు అయిపోయింది చిట్ల పొడి. దగ్గర ఒక గంటకు పైగా పడి ఉంటుంది. చిన్నగా దంచుకొని చూడు, తెల్లవాయిలు పడిన తర్వాత బాగా మెత్తదనం వచ్చింది. ముందు పొడి పొడిగా ఉండేది కదా, తెల్లవాయిలు పడిన తర్వాత మెత్తదనం వచ్చింది. ఉప్పు కారం అంతా ముందే సరిపోయినా చూస్తాము ఒకసారి ట్రై సపరిస్తాం.
చాలు. ఎక్కువ కారం లేకుండా, ఉప్పు లేకుండా బాగా సరిపోయింది. ఇంకా పిల్లల డబ్బాలలో వేసేసి అన్నీ వాళ్ళకి సర్దాలండి. ఇంకా ఇదండి మా స్టైల్లో చేసే కారపొడి. లైక్ ప్లీజ్, నా లైక్ అండ్ subscribe చేసుకోండి, ఓకేనా? ఫాలో చేయండి మా వీడియోస్. బాగుంది చిట్లపొడి. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. బాయ్. దంచినవి ఈ డబ్బాలు ఆ డబ్బాలు వేసేద్దాం పిల్లలకు. ఇప్పుడే సాయంకాలం బయలుదేరుతుంది కాబట్టి అమ్మాయి. ఇదొకరికి, ఇదొకరికి డబ్బా, చెరొక డబ్బా. పొడి మటుకు బాగా కుదిరింది మనం దంచిన దాన. మిక్సీకి అయితే ఇంత బాగుండదండి, మిక్సీకి అయితే నున్నగా అయిపోతుంది. ఇట్లా శనక్కాయ పప్పులు బాగా అక్కడక్కడ తగులుతూ ఉంటే అన్నంలో బాగా టేస్ట్ వస్తుంది అనమాట. ఈ తెల్లవాయల పొడి మిక్సీలో అంత బాగుండదు. ఈ తెల్లవాయలు ఉంటాయి, ఫ్లేవర్ అనేది స్మెల్ బాగా వస్తూ ఉంటుంది దంచితే. అందుకే అదే పనిగా దంచిన. చూద్దాం, పిల్లల కోసం చెరింత వేసేద్దాంగా వాళ్ళకు. మేము డబ్బాలు అన్నీ సర్దేసుకున్నాను సన్నడా. ఇది దంచాలకే మొఖం అంతా మంట ఎత్తుకునేది, చేతులు కారం మంట ఎత్తుకుంటాను. కానీ పిల్లల కోసం చేయాలి కదా. లైట్ కారం లేదు, బాగుంది. చప్ప కొంచెం ఉప్పు ఎక్కువ లేదు, కారం ఎక్కువ లేదు. ఈ తెల్ల డబ్బా ఎవరు తీసుకుంటారమ్మా? ఎవరు తీసుకుపోతారు? ఎవరికి? నీకా వానికి? ఇది ఒక 4 రోజులు, ఒక వారం వస్తుంది అక్క. ఒక వారం కూడా రాదు నాకు తెలిసి. ఇంత కష్టపడి దంచి పంపించాను కదా, వాళ్ళు ఫ్రెండ్స్ మధ్యలో పెట్టుకొని తలా ఇంత వేసుకుని ఒక 2-3 రోజులకల్లా అయిపోతుంది డబ్బాలో కారపొడి. వ్యాపారం చేయాలని నాకు తెలిసి బాగుంటుంది. బాక్స్ చేద్దామా అందులో కారపొడి బాక్స్. దీనికి చిన్న కవర్ తీసుకో, బాగుంటుంది. దీనికి ఒకరికి వేసేసినాక ఇంకొకరికి వేసేద్దాం. నువ్వు వానికి ఇచ్చావా, అది నువ్వు తీసుకుంటావా చిన్నక్క? అది తీసుకుంటావా, నువ్వు తీసుకుంటావా? ఆ ఉండేటి బాక్స్ పంపించండి మామ చేత. వద్దులే, మళ్ళీ మళ్ళీ మీరు బాక్సులు ఆడబెట్టుకుంటే మళ్ళీ మళ్ళీ ఇప్పుడు బాక్స్ లేదు, రెండు బాక్సులు. ఇది ఒక బాక్స్ అవి క్యారీ కన్నా పెడతాను అక్కకు, చెల్లెలకు, మీ చెల్లెలకు.
ఇది అన్నంలో వేసుకుని తింటాము, బాగుంటుంది. మిగతాది తింటావా?
వద్దు.
అదేందో టమాటా రైస్ వేసుకో, బాగుంటుంది.
అన్నం తినండి. నీకోసం ఎందుకు తింటున్నా?
ఏమి నాకెందుకు తల్లి?
ఎట్ట పెట్టినా తింటావా? నాకు సంబంధమే లేదు.
ఇదో, ఇది ఒకరికి డబ్బాలో.
అది ఇంట్లో పెట్టు.
ఇదే అవి చిన్నవి బాగా తింటుంది.
చిన్ని గురించి.
చిన్ని మా చిన్న పాప ముగ్గురు బాగా తింటారు ఈ చిట్ల పొడిని. మా చిన్న అయితే ఇంక ఇదే పనిగా వచ్చి అంత అన్నం పెట్టుకునేది, ఇంత కారపొడి వేసుకుని చిట్ల పోయి తింటుంది ఆ పాప కూడా, చిన్న పాప.
చిన్ని ఉంది మా.
అంత చిన్నిగా సరిపోతుంది. ఇది ఒకరికి అయిపోయి. ఇంకా నా పని నెరవేరింది, అయిపోయింది నా పని. ఇంకా ఇడికి ఇంకా సర్దేసుకునేది ఏమైనా ఉంటే సర్దేస్తే పని అయిపోతుంది. ఇంకా మూత కొంచెం లూజ్గా లేదమ్మా. రెండు రెండు బాక్సులు, అర్ధ కేజీ శనక్కాయ పప్పులకు రెండు బాక్సుల మైన అయింది సరే ఇంత పిల్లలకు. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ అండ్ subscribe చేసుకోండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. అబ్బా.
కట్ చేసిన.
రా, పెట్టేసి.